Washington డీసీలో జీడబ్ల్యూటీసీఎస్ స్వర్ణోత్సవాలు పురస్కరించుకుని ఏర్పాటు చేసిన వివిధ కార్యక్రమాలకు మంచి స్పందన వస్తోంది. జీడబ్ల్యూటీసీఎస్ అందాల పోటీలకు, ఆట పాట పోటీల్లో ఎంతోమంది పాల్గొని విజయవంతం చేశారు. కల్చరల్ గాలా పేరుతో గోల్డెన్ వాయిస్ పోటీలను సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్ విభాగాల వారీగా పోటీలు ఏర్పాటు చేసి విజేతలకు బహుమతులు అందజేశారు. డాన్సింగ్ సూపర్ స్టార్ పేరుతో నిర్వహించిన పోటీల్లో కూడా ఎంతో మంది పాల్గొన్నారు. సబ్ జూనియర్స్, సీనియర్స్ విభాగాల్లో ఈ పోటీలు జరిగాయి. ఆగస్టు 25వ తేదీన విల్లార్డ్ మిడిల్ స్కూల్లో ఈ పోటీలు నిర్వహించారు. వివిధ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన వివిధ వయసుల వారితో వేదిక జరిగిన ప్రాంతం సందడిగా కనిపించింది. అలాగే వివిధ పోటీల్లో ప్రతిభను ప్రదర్శించి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జీడబ్ల్యూటీసీఎస్ అధ్యక్షులు కృష్ణ లాం మాట్లాడారు. ఈ పోటీలకు వచ్చిన స్పందన చూసి చాలా సంతోషంగా ఉందన్నారు. వివిధ పోటీల్లో చక్కటి ప్రతిభ కనబర్చిన వారందరినీ ఆయన అభినందించారు. సెప్టెంబర్ 27, 28 తేదీల్లో జరిగే జీడబ్ల్యూటీసీఎస్ స్వర్ణోత్సవ వేడుకలకు కూడా అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ పోటీలను ఎంతో చక్కగా నిర్వహించిన cultural vice president Sushma Amruthaluri, secretary cultural Shri Vidya సోమతో పాటు వారి టీం గణేష్ ముక్కా, నందా చెల్లువేది, అమర్ అతికం, శ్రావణి వింజమూరి, నివేదిత చంద్రుపట్ల, శిరీష, పావని పూదోట తదితరులు సేవలను కృష్ణాలాం కొనియాడారు. ఈ పోటీల్లో గెలిచిన వారందరికీ బహుమతులు అందజేశారు. ఈ పోటీలకు పలువురు జడ్జీలుగా వ్యవహరించారు. సింగింగ్ పోటీలకు తరుణ్ ధోనిపాటి, భార్గవ్ హల్కూర్ చంద్రశేఖర్, షకీరా బేగం, బ్యూటీ పేజియన్ పోటీలకు సాయిసుధ పాలడుగు, మీనాల్ మణికందన్, అనుపమ సత్యవోలు, క్లాసికల్ డాన్స్కు ఇంద్రాణి దావులూరి, కుసుమారావు, సాయికాంత లక్ష్మీ రాపర్ల, నాన్ క్లాసికల్ డాన్స్కు ప్రత్యూష కుర్రా, నవ్య అలపాటి, షకీరా బేగం జడ్జీలుగా వ్యవహరించి విజేతలను ఎంపిక చేశారు. సుశాంత్ మన్నే, రవి అడుసుమిల్లి, భాను మాగులూరి, శ్రీనివాస్ గంగా, పద్మజ బేవర, చంద్రమాలావతు తదితరులు ఈసీ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించి విజయవంతం చేశారు.